వికలాంగుడిగా సర్టిఫై చేసినటువంటి వ్యక్తిని ఫార్టీ పర్సెంట్ కింద ఎవరు నిర్ధారించారు ఎలా నిర్ధారించారు చాక్టి ఉంది తెలుగుదేశం వాళ్ళు చెప్తానో లేదో ఇంకొక లీడర్ చెప్తానో తీసేశారా లేకపోతే నిజంగా కాదా వాళ్ళు వికలాంగుడు ఇది ఒక్కసారి జూమ్ చేయండి ఇది ఇది వై చర్లపల్లి ఇది వై చర్లపల్లి జరగా పైకు లేవలేదు దాదాపు డెబ్బై సంవత్సరాలు అనారోగ్యంతో ఉంది వితంతు వ్యో డెబ్బై సంవత్సరాలు పైకి లేవలేదు సలాయం కూడా సలాయం కూడా మంచంలోనే కట్టింది ఈ ఫోటో ఈవిడికి కూడా తీసేశారు ఎవరండి ఈవిడికి తీసేసింది ఎవరిచ్చారు ఈ హక్కు ఇలా వితంతు డెబ్బై సంవత్సరాల పైనున్నటువంటి వ్యక్తి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఈ వ్యక్తినే తీసేశారు ముప్పై తీసేసినటువంటి పెన్షన్స్ రెండో పెన్షన్స్ ముప్పై ఈ ముప్పై ఆన్లైన్ లో కనపడతాయి తొంభే దానికి వెళ్తే తంపై ఇచ్చుకోవాలి ఏమన్నాంటే వేడు నాయకులు కదామంటారు లేదా సర్పుకి మంత్రి దగ్గరకు పొమ్మంటారు మంత్రి దగ్గరికి వెళ్లి సర్పు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది మంత్రి ఓఎస్డీ గారు కూడా చేయడం జరిగింది వికలాంగస్టు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఏ డాక్టర్ వచ్చి క్రాస్ చెక్ చేశాడు వారికి తీసేశాడు ఏ డాక్టర్ సర్టిఫై చేశాడు ఎలా చేస్తారు ఐదు సంవత్సరాలు పెన్షన్ తీసుకున్నటువంటి వికలం మీరు ఏ పేస్పీ తీసేస్తాడు ఇది చెప్పండి మీరు మీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది ఒక్కరికి ఈ రోజు వరకు మీరు మళ్ళీ ఇప్పించలేదు పెన్షన్ ఒక విధానం ఇప్పించలేదు ఒక విధంతో ఇప్పించలేదు పచ్చ చనిపోయినటువంటి వాళ్లకు ముప్పై మందికి కొత్తగా వస్తే ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు ఇది కరెక్ట్ గా మీరు సమర్థించుకోవడం మంత్రి గారు కూడా ఉంటే బాగుండేది ఈ విధంగా ప్రజా సమస్యలు మాట్లాడే సమయంలో మంత్రి గారు లేకపోవడం వారి ఎరువుడు కూడా లేకపోవడం చాలా శోచనీయమైనటువంటి అంశం మరి ఇక్కడ జిల్లా సమస్యల్ని ఈ వేదికగా మాట్లాడాలి అని అనుకుంటే మంత్రి గారి వాళ్ళు లేకపోతే ఎలాగా ప్రభుత్వాలు ఉన్నటువంటి పెద్దలు లేకపోతే ఎలాగా అధికారులు వాళ్ళు కలుస్తారు మళ్లీ నెక్స్ట్ మీటింగ్ దాకా కనపడరు వంద రోజు సార్లు ఫోన్లు చేసినా కానీ రెస్పాండ్ అవ్వరు మెసేజ్లు పెడితే రెస్పాండ్ అవ్వరు గౌరవ కలెక్టర్ గారికి చెప్పాం ఈ విషయం గౌరవ మంత్రి గారి ఓఎస్డి గారికి చెప్పాం ఎప్పుడు తీరుతుంది ఇది ఇది తీరనప్పుడు ఈ వ్యవస్థ ఎందుకు ఈ మీటింగ్ ఎందుకు మళ్ళీ ఇంతమంది సమయాన్ని ముందుగా చేయలేదు ఇది దయచేసి చాలా సీరియస్ కండిషన్ ఇది దీన్ని మీరు తీసుకోవాలా మొదటి దీన్ని కోర్టు ద్వారా అయినా కానీ అధికారుల మీద కూడా చర్యలు చేపట్టమని చెప్పేసి డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి తీసుకురావద్దు మీరు అడ్డగోలుగా అక్రమంగా లాంటి తీసేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు